ప్రతి నెల మూడవ శనివారం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా తాళ్లరేవు మండలం పటవల గ్రామం ఎస్ఎస్పివి జడ్పీ హైస్కూల్లో ఎయిర్ పొల్యూషన్ వలన కలిగే నష్టాల గురించి విద్యార్థి విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ట్రైనీ కలెక్టర్ మనీషా హాజరయ్యారు. తొలుత స్కూల్ ఆవరణలో మొక్కలు నాటి అనంతరం విద్యార్థులు తయారు చేసిన పర్యావరణ పరిశోధనలను పరిశీలించారు. ఈ సందర్భంగా ట్రైనీ కలెక్టర్ మనీషా మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని, విద్యుత్ వాడకం వలన తెలియకుండానే కాలుష్యం ఏర్పడుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దూలుపూడి బాబీ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు వాడడం మానేయాలని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. అనంతరం పలువురు మాట్లాడుతూ రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటితే అవి కనీసం 10 సంవత్సరాలు కూడా లేకుండా రోడ్లు పెంచుతామని చెబుతూ పెరుగుతున్న చెట్లను నరికివేస్తున్నారని, కాబట్టి ప్రభుత్వం ముందుగానే గ్రహించి వేసిన చెట్లను నరకకుండా కనీసం 30 నుండి 40 సంవత్సరాలు ఉండే విధంగా మొక్కలను నాటాలని తెలిపారు. మాజీ మార్కెట్ చైర్మన్ ఉంగరాల సూరిబాబు మాట్లాడుతూ ఈ మండలంలో ఉన్న రిలయన్స్, ఓఎన్జీసీ ఇండస్ట్రీస్ వల్ల చాలా కాలుష్యం వస్తుందని, గ్యాస్ పైప్లైన్ లీక్ అవ్వకుండా ప్రభుత్వం భద్రతా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ కార్పొరేషన్ చైర్మన్ టేక్మూడి లక్ష్మణరావు, మాజీ మార్కెటింగ్ చైర్మన్ మందాల గంగా సూర్యనారాయణ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.